మరి నాకు ఆడ జరిగే పరిణామాలు కూడా ఏం తెలియవు. నేను ఇక్కడనే ఉండడం జరిగింది. రేవంత్ అన్న అంటే కూడా నాకు బాగా ప్రేమ. ఆయన ముఖ్యమంత్రి కావాలని అనుకున్న దానికి నేను మొదటోడిని. మరి కొండా సురేఖ మేము ఆ రోజు ఆయన పేరే సూచించడం జరిగింది. మరి అలాగే మరి కొండా సురేఖ గారు ఆయన పాదయాత్ర చేసినప్పుడు వారు రాజశేఖర రెడ్డి గారితో పోల్చింది. ఎందుకంటే ఈ తెలంగాణకు రాజశేఖర రెడ్డి గారి తర్వాత మరో రాజశేఖర రెడ్డి గారు రేవంత్ అన్న అని. ఆయనకు నాకు మధ్య లేవు, వైరుధ్యాలు లేవు. ఎవరైనా సృష్టిస్తే దానికి నేను బాధ్యుని కాదు. ఈరోజు మీటింగ్ ఉంది, పట్నాయక్ గారు వచ్చారు. మరి ఆ మీటింగ్ మేము వరంగల్లో ఎంకే నాయుడు కన్వెన్షన్లో 10 గంటలకు పెట్టడం జరిగింది. మరి దాన్ని కోసమే నిన్న నేను నా ఫామ్ హౌస్ నుంచి నేను నేరుగా రావడం జరిగింది. ఎందుకంటే నేను వ్యవసాయం చేసే దాంట్లో కొంచెం అదుంటుంది, నాకు బాగా అలవాటు. అంతే తప్ప అక్కడ జరిగేది ఇంకా పరిణామాలు నేను తెలుసుకోలేదు. మీరు చూసి మీరు వచ్చిన తర్వాత లేచి ముఖం కడుక్కొని వచ్చిన.
ఇప్పుడు మంత్రి గారు ఎక్కడ? మంత్రి గారు ఎక్కడ? నిన్న రాత్రి సుమంత్తో బయలుదేరారు కదా, ఎక్కడ?
మంత్రి గారు హైదరాబాద్ ఉన్నారు అని మీకు పైకి పోయి దాకా చూసినండి. నాకేం అభ్యంతరం లేదు. మంత్రి గారు కూడా మీటింగ్కి వస్తారు,
వరంగల్ వస్తారు.
వరంగల్ మీటింగ్కి వస్తారు. ఎందుకంటే పార్టీ ఇది కాబట్టి కంపల్సరీ మంత్రి గారు కూడా ఉండవలసిన బాధ్యత ఉంటుంది. ఎందుకంటే ఆమెది అది, నాది కాదు. వరంగల్లో వాళ్ళ ఎమ్మెల్సీ నాకు ఇస్తా అన్నాడు రేవంత్ రెడ్డి గారు, కంపల్సరీ నాకు ఎమ్మెల్సీ ఇస్తాడు. ఎక్కడ లేని విధంగా మరి నాకు ఆ రోజు రాజశేఖర్ అన్న 140 తక్కువ మరి ఎమ్మెల్సీ చేయడం జరిగింది. మరి దానికి 270 ఓట్లు ఎక్కువ వేయించిన నేను. చాలామంది అన్నారు మరి ఒక డాక్టర్కు ఒక రౌడీకి మధ్యలో పోటీ అన్నా కూడా నన్ను జనం నన్నే ఆదరించింది.
అసలు ఈ సుమంత్ ఎపిసోడ్
దాని తర్వాత
సుమంత్ ఎపిసోడ్ అసలు ఏం జరిగింది? ఎందుకు ఇదంతా? అంటే
నాకు ఏ ఎపిసోడ్ నాకు తెలియదు.
ఎందుకంటే మీరు నమ్మండి నమ్మకపోండి, నేను ఇయాటికి సెక్రటరేట్ గేటు కాడికి పోలే ఎన్నడూ కూడా. సరే, మీరు కావాలంటే అన్నంటే లైవ్ తీయండి, నేను ఎన్నడూ పోను. నేను కొండా సురేఖ గారి ఛాంబర్కు రాత్రిపూట పోయి నేను వాస్తు చూసి వచ్చిన. ఈడ కూర్చోండమ్మా, మీ నుంచి మాట్లాడండి అని వాస్తు చూసి వచ్చిన తర్వాత ఇయాటి కొండా సురేఖ ఛాంబరు ఇప్పటికీ పోలే నేను. నమ్ముతారా? నమ్ముతారు కదా, నేను పోలే.
కానీ నిన్న
నేను ఎవ్వరి ఛాంబర్లలో పోను. ఏమన్నా అవసరం ఉంటే రేవంత్ అన్న ఇంటికి పోతా, లేకపోతే ఉత్తమ్ ఇంటికి పోతా, ఏం బట్టన్న ఇంటికి పోతా, వాళ్ళ ఇళ్ళల్లో పోయి మాట్లాడతా. అంతే తప్ప నేను చక్కగా నేను ఇంకా సెక్రటరేట్ ఎట్లుంటుంది అనేది కూడా నాకు లోపల ఎట్లున్నది అనేది కూడా నాకు తెలియదు.
నిన్న సుస్మిత
ఎందుకంటే ఒక రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మాత్రం నేను ఆయన వెంబడి పోయేది. ఎందుకంటే ఆయన కార్లో కూర్చోబెట్టుకునేది కాబట్టి నేను పోయేది.
పాతది.
ఆయన గలీజ్ ఉంటుంది అనే ఐడియాతోనే వచ్చినాక మొదలు చాయ్ తాగిన తర్వాతనే మాట్లాడదాం అనుకున్నా. నేను రెండో చాయ్ తాగినా, మీతో మాట్లాడుతున్నా.
ఇప్పుడు సుమంత్
ఇప్పుడు రిలేషన్ విషయానికి వచ్చినప్పుడు వరంగల్ జిల్లాలో ఉన్న బడుగు బలహీన వర్గాలు అందరూ నా రిలేషనే. నేను కూడా చెప్తున్నా, నాకు రిలేషన్ సొంతంగా నేను రిలేషన్ జిల్లాకు కూడా పోయి నేను టైం మీద ఆడికి వస్తాడు అని, అంటే సెక్యూరిటీ ముఖ్యం కాబట్టి నేను పోను. మీరు అన్నిటికన్నా ఇప్పుడు నాకు గమనించిందో లేదు, కొండా సురేఖ గారు నేను ఒక కారులో తిరిగాను. మీరు గమనించింది లేదు, ఒక కారులో ఇంతవరకు తిరగలే. ఎందుకంటే మాకు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చెప్పారు, అన్న ఏమని ఒకదాంటే తిరగద్దు మీరు, ఒకరు పోయినా ఒకరు ఉండాలి, ఒకరు పోయినా ఒకరు ఉండాలి, కాబట్టి మీరు తిరగద్దు అని. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నేను తిరగాలి. మీరు చూసి నా వల్ల కూడా రాను, ఆ మీటింగ్ పెట్టిన కాడికి రాను. ఆ మీటింగ్ పెడితే ఆ మీటింగ్ నేను అటెండ్ కాను ఎప్పుడు కూడా. మీరు చూడండి, అందరూ చేయండి, ఆ మీటింగ్ నేను అస్సలే అటెండ్ కాను. మళ్ళా తెల్లారి మీటింగ్ పెట్టినప్పుడు నేను పోతాను. ఎందుకంటే ఆమెకు ఉండే ఇంపార్టెన్స్ ఆమెకు ఉంటుంది.
సరే, ఇదంతా ఓకే. ఇప్పుడు కొన్ని
కర్ణ మా ఇంటికి 3 సార్లు వచ్చిండు. నేను టార్గెట్ నాకు నన్ను ఎందుకు చేస్తాడు? పొంగులేటి శ్రీనివాసరెడ్డి వర్కుల కోసం నా ఇంటికి వచ్చినాడు 20 ఏళ్ళ క్రితం. నన్ను ఎందుకు టార్గెట్ చేస్తాడు? వేం నరేందర్ రెడ్డి కొండములకు నమస్తే పెట్టాలని చాలా ప్రతి ఫంక్షన్ హాల్లో మరి ఏదైనా వివాహం ఉన్నప్పుడు చూసేది, నన్ను ఎందుకు టార్గెట్ చేస్తాడు? నాకు మొన్న ఈడ కొట్టాడు, అది 2000 ఓట్లు వచ్చినాయి. నేను టార్గెట్ అంటూ కొండమురళిని చేస్తే నష్టం జరిగేది నాకు కాదు. నాకు ముందుగానే టార్గెట్ అయ్యి టార్గెట్ అయ్యి టార్గెట్ అయ్యి టార్గెట్ అయ్యి నేను గీరుకున్నా. దయచేసి నాకు ఒకరు టార్గెట్ కాదు, వాళ్ళు నాకు టార్గెట్ కాదు, నా రేంజ్ కూడా కాదు. నేను అంతకన్నా ఎక్కువ చెప్పాను, ఎవరికి ఎవరు కాదు. నేను మీరు చూసిండు, మీ అందరు కొందరు పాతోళ్ళు, కొందరు నా మీద రాయల రాష్ట్రంలో వచ్చినప్పుడు కూడా నేను మళ్ళీ మర్యాద ఇస్తున్నాను. ఉదాహరణకు శ్రీనివాస్ రెడ్డి మన నేనే ఇప్పించినప్పుడు సాక్షిలో శ్రీధర్ రెడ్డి బామ్మర్ది అని చెప్తుంది. బామ్మర్ది అని నువ్వే చూసుకోవాలా అని చెప్తా. ఇప్పుడు చేసేటప్పుడు ముంగట ఉండాలి బామ్మర్ది అని నేను అంటున్నా. ఇక నాకు టార్గెట్ ఏంటి? లేదు, నాకు టార్గెట్ అంటే లేదు లేదు.
ఈ గ్యాప్ ఫిల్ చేసుకోవడం
అన్న నేను దూరం కాదు, కంపల్సరీ మాట్లాడతా. దయచేసి నన్ను మొదలే మీనాక్షి నటరాజన్ అమ్మ చెప్పింది, నువ్వు మీడియాలో మాట్లాడద్దు, మీరందరూ ఫ్రెండ్లు కాబట్టి మాట్లాడవలసి వచ్చింది. రేపు మళ్ళా నేను సంజయ్ చెప్పుకోవాలి తప్పు చేసినమ్మా అని, మీరే మాట్లాడద్దు నువ్వు అసలే అని చెప్పింది. నేను పార్టీ గురించి మాట్లాడా, వ్యక్తుల గురించి మాట్లాడా, ఎవరి గురించి నేను మాట్లాడా. మీరు చెప్పండి, మా వాటి తోట బాగున్నదా అని అడగండి చెప్తాను. బెల్జియం మీద నాకు కుక్కలు ఎట్లున్నాయని అడగండి చెప్తా. ఇంతకన్నా ఇక నేను ఎక్కువ
అంటే మీరు ఆషామాషి వ్యక్తి ఏం కాదు.
నేనేం చెప్తున్నా, మరి పోలీసు వాళ్ళు ఎందుకు వచ్చిందో అనేది కూడా నాకు తెలియదు. నాకు ఎందుకు వచ్చిందో అనేది కూడా నాకు తెలియదు. ఇప్పుడు కూడా చెప్తున్నా, నాకు తెలియదు. తెలుసుకున్నాక నేను ఇలా మీటింగ్ ఉంది, మీటింగ్ అయిన తర్వాత నేను కంపల్సరీగా అందరికీ అన్ని వివరాలు వివరించి చెప్తా తప్ప, ఇప్పుడు నేను అమ్మ చెప్పిన దాన్ని వినాలి. ఎవరు? మీనాక్షి అమ్మ చెప్పిన దాన్ని వినాలి. నాతోని మా బీసీ నాయకుడు, మా పిసిసి అధ్యక్షుడు, మరి ఆయన కూడా చెప్పింది, మురళన్నను పోవద్దు, మహేష్ అని చెప్పాడు. అందుకే నేను ప్రెస్ ముంగటికి కూడా మీరే లిస్ట్ రాసుకురండి అని ప్రెస్ వాళ్ళు అన్న తప్ప నేను వస్తాను కూడా అనలే. అంటే నా పనులు అంతే ఉంటుంది. మాట ఇస్తే తప్ప కాబట్టి నేను ఆ రోజు ఆడ కట్టించేసిన అంతే తప్ప నాకు స్వతహాగా ఇంతవరకు ఏం తెలియదు. నేనుంటే రేవంత్ అన్నతో మాట్లాడుకుంటా, రేవంత్ అన్న నా మాట వింటాడు.